తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. ఇప్పుడే కాదు, ఈ గడ్డ మీది ప్రజలు ఎప్పుడూ పోరాటాలు చేసే తమకు కావాల్సింది సాధించుకున్నారు. ఎన్నో పోరాటాల తర్వాత చివరకు 1948 సెప్టెంబర్ 17న నిజాం నిరంకుశ పాలన నుంచి తెలంగాణకు విముక్తి లభించింది. 1948 సెప్టెంబర్ 17న హైదరాబాద్ స్టేట్ ఇండియాలో కలిసింది. దీంతో తెలంగాణ ప్రజలకు విముక్తి లభించింది. మరి అంతకుముందు ఏం జరిగింది ఈ కథనంలో చూద్దాం. తెలంగాణ చరిత్ర ఈనాటిది కాదు. క్రీస్తు పూర్వం నుంచే ఈ గడ్డ మీద అభివృద్ధి చెందిన నాగరికత ఉంది. వేల ఏండ్ల చరిత్రలో ఈ గడ్డను ఎంతోమంది పాలించారు. 15వ శతాబ్దంలో తెలంగాణ ప్రాంతం బహమనీ సుల్తానుల పాలనలో ఉండేది. 1591లో మూసీ నదీ తీరంలో మొహమ్మద్ కులీ కుతుబ్ షా హైదరాబాద్ నగరాన్ని నిర్మించాడు. కొన్నేండ్లకు వజ్రాలు, ముత్యాలు, ఆయుధాలు, ఉక్కు బిజినెస్కు హైదరాబాద్ కేరాఫ్గా మారిపోయింది. ఆ తర్వాత మొఘల్ యువరాజు ఔరంగజేబ్ 1687లో హైదరాబాద్ని చేజిక్కించుకున్నాడు. దాంతో హైదరాబాద్ పరిస్థితి మారిపోయింది. అయితే 1707లో ఔరంగజేబు చనిపోయిన తర్వాత మొఘల్ సామ్రాజ్యం బలహీనపడింది. 1714లో మొఘల్ చక్రవర్తి ఫరూక్ సియార్ దక్కన్ ప్రాంతానికి వైస్రాయ్గా మీర్ హమ్రుద్దీన్ సిద్దిఖ్ని నియమించాడు. అతనికి నిజాముల్ ముల్క్ అనే బిరుదు కూడా ఇచ్చారు. అతనే 1724లో నిజాం రాజ్యాన్ని స్థాపించాడు. 1948 వరకు హైదరాబాద్ రాష్ట్రాన్ని నిజాం రాజులే పాలించారు. 1911లో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ అధికారంలోకి వచ్చాడు. ఇతని హయాంలోనే హైదరాబాద్ బాగా అభివృద్ధి చెందిన పేదల జీవితాలు మాత్రం దొరలు, భూస్వాముల చేతుల్లో నలిగిపోయాయి. వెట్టి చాకిరీ, భగీలా, లెవీ విధానం, జాగీర్దారీ వ్యవస్థలు రాజ్యమేలాయి. పుట్టి పెరిగిన ఊళ్ళోనే కట్టు బానిసలుగా బతికారు. రైతులు కూలీ లేని జీతగాళ్లుగా మారారు. రజాకార్ల ఆగడాలతో ఆడవాళ్లకు రక్షణ కరువైంది. కొన్ని కుటుంబాలకు వెట్టి చాకిరీ ఏళ్ల తరబడి శాపంగా మారింది. దుక్కి దున్ని సాగు చేసిన రైతు మూడు పూటలా తినడమే కష్టంగా మారింది. ఈ దురాగతాలను వ్యతిరేకిస్తూ పుట్టిందే తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా ప్రారంభమైన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాన్ని అణిచివేసేందుకు భూస్వాములకు రజాకార్లుగా పిలిచే ఖాసిం రిజ్వీ తయారు చేసిన ప్రైవేటు మిలిటరీ మద్దతు దొరికింది. రజాకార్లు గ్రామాలను చుట్టుముట్టి ఉద్యమకారులను చంపేవాళ్లు. ఈ పోరాటంలో మొత్తం 4000 మంది చనిపోయారని చెబుతారు. అయితే అది ఒక అంచనా మాత్రమే. వాస్తవానికి అమరుల సంఖ్య అంతకు నాలుగింతలని చెబుతారు. ఒకవైపు రైతాంగ పోరాటం జరుగుతున్నప్పుడే 1947లో మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. దేశం మొత్తం స్వతంత్ర సంబురాలు చేసుకుంటూ ఉంటే తెలంగాణ మాత్రం నిజాం నిరంకుశ పాలనలో మగ్గిపోయింది. స్వతంత్ర ఇండియన్ యూనియన్లో కలవడానికి హైదరాబాద్ నిజాం ఒప్పుకోలేదు. వీలైతే హైదరాబాద్ను స్వతంత్ర దేశంగా మార్చాలి, లేదంటే పాకిస్తాన్లో కలపమన్నాడు నిజాం రాజు ఉస్మాన్ అలీ ఖాన్. అప్పటి ఇండియన్ గవర్నమెంట్ చురుకుగా లేకపోతే పెద్ద అనర్థమే జరిగేది. ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒత్తిడి ఓవైపు, నిజాం నిరంకుశత్వంపై తెలంగాణ ప్రజల పోరాటం మరోవైపు, చివరకు నిజాం రాజు తలవంచక తప్పలేదు.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంతో మొదలై ఆపరేషన్ పోలో ఫలితంగా వెట్టి చాకిరీ నుంచి, నిరంకుశ పాలన నుంచి తెలంగాణ ప్రజలకు విమోచనం లభించింది. అందుకే సెప్టెంబర్ 17వ తేదీని కేంద్ర ప్రభుత్వం అధికారికంగా తెలంగాణ విమోచన దినోత్సవంగా ప్రకటించింది. Bureau report, Doordarshan news.